Welcome to Dear Comrade YouTube channel. ప్రపంచంలో శాంతియుత సమాజం సోషలిస్ట్ దేశాల్లోనే మెరుగైన స్థాయిలో ఉందని అంతర్జాతీయ సూచీలు తెలియచేస్తున్నాయి. ఆ దేశాల ఉత్థాన పతనాల గురించి ఉన్న అనేక ప్రశ్నలలో ఒకటి అభివృద్ధి మందగిస్తుంది అనేది. అంటే అభివృద్ధి కేంద్రీకరణ జరిగి నాలుగైదు కంపెనీల కబంధ హస్తాల్లో జాతి సంపద ఉండాలా? లేక అంత్యోదయం జరిగి చిట్ట చివరి నిరుపేదల వరకు ఫలాలు అందాలా? ఈ అంశం మానవ అభివృద్ధి, ఆకలి మరియు అవినీతి సూచీలలో అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడిదారీ దేశాలు ఎలా క్షీణించిపోతున్నాయో, అదే సమయంలో సోషలిస్టు దేశాలు ఎంత మెరుగైన శ్రేణులలో ఉన్నాయో తెలుస్తుంది. ఇది పెట్టుబడిదారీ దేశాల ప్రజల సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితిని తెలియచేస్తుంది. ఈ నేపథ్యంలో శ్రమైక జీవన సౌందర్యం గురించిన రోసెటో వాసుల ఆరోగ్యకరమైన జీవితం వెనుక అద్భుత రహస్యాన్ని ఈ పాడ్కాస్ట్ యొక్క డిస్క్రిప్షన్లో ఉన్న యూట్యూబ్ లింక్ ద్వారా తెలుసుకోండి. ప్రశ్నలెన్ని ఉన్నప్పటికీ ఇదొక్కటే ప్రస్తుతమున్న ఏకైక మార్గం అని చెప్పక తప్పదు. ప్రస్తుత ప్రపంచ పరిణామాలను నిశితంగా అధ్యయనం చేస్తే ప్రస్తుత ప్రపంచం మార్క్సిజం మార్గంలో పయనిస్తుందని తెలుస్తుంది. ప్రజలు తమ సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితుల నుండి బయటపడే ఏకైక మార్గం మార్క్సిజం అనేది అనేక సోషలిస్టు దేశాల పాలన ద్వారా ఇప్పటికే రుజువైంది. పెట్టుబడిదారీ విధానం అనేది ఒక దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఆ దేశ ప్రజలు పాలకులపై తిరగబడేలా చేస్తుందని, సామాజిక, ఆర్థిక స్థితిగతులు దుర్భరమైన పరిస్థితులకు చేరుకున్న వేళ, ప్రజల ముందున్న ఏకైక మార్గం మార్క్సిజం మాత్రమేనని శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక తెలియచేస్తుంది. పెట్టుబడిదారీ విధానం అంతిమ మార్గం ఆ దేశ తిరోగమనానికి దారితీస్తుందని శ్రీలంక దేశం ప్రపంచానికి తెలియచేసిన వేళ, మార్క్సిజం మాత్రమే పురోగమనమని అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మంధాని ఎన్నిక తెలియచేస్తుంది. ప్రపంచంలోని అగ్రదేశాల ప్రజలు మార్క్సిజం గురించి ఆలోచిస్తున్నారని తెలియచేయడానికి ఈ ఎన్నిక ప్రత్యక్ష ఉదాహరణ. సోషలిజం యొక్క ఫలాలు అనుభవించిన ప్రజలు తమ పాలకులు ఆ మార్గాన్ని వీడి ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తే అవి వారిని అధికారం నుంచి దించుతాయని ఇటీవలి నేపాల్ రాజకీయ సంక్షోభం మరియు ఆ దేశ మాజీ ప్రధాని కెపి శర్మ ఓలి ఉద్వాసన తెలియచేస్తున్నాయి. మార్క్సిజం అర్థం కావటానికి కాస్త సమయం తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు మీ ఖాళీ సమయంలో మరీ ముఖ్యంగా ప్రయాణ సమయంలో వినవలసిందిగా మనవి. ఈ రోజు మనం తెలుసుకోదగిన అంశం మార్క్సిజం అంటే ఏమిటి? అధ్యాయం 17 పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద దశ. మొదటి భాగం. ఒక మహా సామ్రాజ్యాన్ని స్థాపించేందుకై తక్కువ అభివృద్ధి చెందిన దేశాలను కబళించే విస్తరణ వాదాన్నే సామ్రాజ్యవాదమని సాధారణంగా చెప్తూ ఉంటారు.
కాని వీలైనంత విస్తృత భూభాగంలో తమ దేశ పతాకాన్ని ఎగురవేయాలన్న ఆకాంక్షను మించిన కారణాలు ఈ విధానంలో కనిపిస్తాయి. ఈ విస్తరణ విధానంలో కొంతమేరకు ఆర్థిక కారణాలు ఉన్నాయన్న విషయాన్ని గుర్తించడం జరిగింది. మార్కెట్ల అన్వేషణ కోసం, ముడి సరుకులు, ఆహార పదార్థాల కోసం లేదా స్వదేశంలో క్రిక్కిరిసిన జనాభాకు ఆవాసయోగ్యమైన భూమి కోసం అన్వేషణ ఇందుకు కారణమని కొన్ని సందర్భాలలో భావించడం జరిగింది. ఇవేవీ నమ్మశక్యమైనవి కావు. విదేశాలు మంచి మార్కెట్లుగా ఉంటాయనడంలో సందేహం లేదు. బ్రిటన్కు విశాల సామ్రాజ్యం ఉన్నప్పటికీ లేదా వర్తకంలో అత్యధిక భాగం ఇప్పటికీ విదేశాలతోనే సాగుతున్నది. విదేశాల నుండి లేదా వాటి స్వాధీన ప్రాంతాల నుండి ముడిసరకులు, ఆహార పదార్థాలు నిత్యమూ సరఫరా అవుతూనే ఉన్నాయి. నిజానికి కొనుగోలుదారుల కోసం పడిగాపులు కాస్తున్న అమ్మకం కాని అదనపు ఉత్పత్తులు చాలా ఉన్నాయి. నిజానికి కొనుగోలుదారుల కోసం పడిగాపులు కాస్తున్న అమ్మకం కాని అదనపు ఉత్పత్తులు చాలా ఉన్నాయి. భూమి విషయానికి వస్తే ఏ ఐరోపావాసికైనా వలస ప్రాంతాలు నివాసయోగ్యమైనవిగా తోచవు. ఒకవేళ యోగ్యంగా కనిపించినా విదేశాలలో జీవితం సుఖంగా ఉండదు. మొత్తం మీద విస్తరణకు సంబంధించిన ఫాసిస్టుల వాదనలను కొన్ని సందర్భాలలో శాంతిప్రియులు, ఇతరులు అనాలోచితంగా వల్లె వేస్తున్నారు. నిజానికి వాదనలకు వాస్తవిక పునాది లేదు. ఆధునిక సామ్రాజ్యవాదాన్ని మొట్టమొదటిగా మార్క్సిస్టు దృక్పథంతో విశ్లేషించిన దార్శనికుడు లెనిన్. సామ్రాజ్యవాదానికున్న ప్రత్యేక లక్షణాలలో ఒకటేమిటంటే పెట్టుబడిని ఎగుమతి చేయడం. సాధారణ సరకుల ఎగుమతికి ఇది విభిన్నమైనదని ఆయన వివరించాడు. ఈ పరిణామం పెట్టుబడిదారీ వ్యవస్థలో చోటు చేసుకున్న నిర్దిష్ట మార్పుల ఫలితమని ఆయన నిరూపించాడు. కనుకనే పెట్టుబడిదారీ విధానపు ప్రత్యేక దశగా సామ్రాజ్యవాదాన్ని లెనిన్ వర్ణించాడు. ఈ దశలో ప్రధానమైన పెట్టుబడిదారీ దేశాలలో గుత్త సంస్థలు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతాయి. పారిశ్రామిక పెట్టుబడిదారీ విధానం తల ఎత్తిన తొలి రోజులలో ఫ్యాక్టరీలు, గనులు, ఇతర సంస్థలు కొద్దిపాటివిగా ఉండేవి. సాపేక్షకంగా చూస్తే, ఫ్యాక్టరీ లేదా గనులను ప్రారంభించడానికి అవసరమయ్యే కొద్దిపాటి పెట్టుబడులను ఇవి సమకూర్చగలిగేవి. అయితే కొత్తగా సంభవించే ప్రతి సాంకేతిక విజయమూ మరింత ఎక్కువ పెట్టుబడిని పెట్టవలసిన అవసరాన్ని కల్పించేది. ఇదే సమయంలో మరోవైపున చేతివృత్తుల ఉత్పత్తులను చావుదెబ్బతీసి పారిశ్రామిక ఉత్పత్తుల మార్కెట్ విస్తరించసాగింది. ఇది తొలుత బ్రిటన్లోనూ, ఆ తరువాత ఇతర దేశాలలోనూ సంభవించింది. పారిశ్రామిక సంస్థలు చకచకా పెరగసాగాయి. రైళ్లను, ఆవిరి ఓడలను కనిపెట్టడంతో మొదట ఇనుము, ఆ తరువాత ఉక్కు పరిశ్రమలు అభివృద్ధి చెందాయి.
దీనితో బ్రహ్మాండమైన పరిశ్రమలు ఉనికిలోకి వచ్చాయి. పరిశ్రమ ఏదైనప్పటికీ పెద్ద పెద్ద కర్మాగారాలను నడపటం లాభసాటిగా ఉంటుంది. మరిన్ని లాభాలు రావడమే గాక మరింత వేగంగా విస్తరణ జరుగుతుంది. చిన్న చిన్న సంస్థలు అనేకం వాటితో పోటీ పడలేవు. మూతపడటమో లేక బలమైన ప్రత్యర్థుల హస్తగతమవడమో జరుగుతుంది. ఈ రకంగా ద్వంద్వ విధానం నిరంతరం సాగుతూనే ఉన్నది. ఉత్పత్తి అంతకంతకు పెద్ద పెద్ద సంస్థల చేతుల్లో కేంద్రీకృతమవుతుంది. అంతేగాక కొద్దిమందిగా ఉన్న కోటీశ్వరులు ఉత్పత్తిలో అధిక భాగాన్ని అదుపు చేయడం స్థిరంగా పెరుగుతుంది. తన కాలం నాటికే చోటు చేసుకుంటున్న ఈ క్రమాన్ని మార్క్స్ గుర్తించాడు. సాంకేతిక కేంద్రీకరణ అంటే పెద్ద పెద్ద పరిశ్రమలలో ఉత్పత్తి కేంద్రీకరణను, అదే విధంగా వ్యక్తులతో కూడిన చిన్న చిన్న బృందాల యాజమాన్యంలో లేదా అదుపులో పెట్టుబడి కేంద్రీకృతం కావడాన్ని కూడా ఆయన గమనించాడు. దీనంతటి అనివార్య ఫలితం స్వేచ్ఛా పోటీ స్థానంలో గుత్త సంస్థలు ఏర్పడతాయని, దీనివల్ల పెట్టుబడిదారీ విధానానికి వారసత్వంగా లభించిన అన్ని రకాల క్లేశాలు మరింత తీవ్రరూపం దాలుస్తాయని ఆయన ఊహించాడు. అనేక పరిశ్రమలలో గుత్త యాజమాన్యం తీవ్ర స్థాయికి చేరినట్లు ఈ శతాబ్దారంభంలోనే అర్థశాస్త్ర రచయితలు, ప్రత్యేకించి బ్రిటన్కు చెందిన జె. హాబ్సన్ గుర్తించారు. యుద్ధకాలంలో లెనిన్ సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ అత్యున్నత దశ అన్న గ్రంథంలో గుత్త సంస్థల పెరుగుదల గురించి అప్పటికే వెల్లడైన వివిధ వాస్తవాలను క్రోడీకరించి, గుత్త సంస్థల రాజకీయ, సామాజిక లక్షణాల గురించి అదే విధంగా శుద్ధ ఆర్థిక లక్షణాల గురించి పరిశీలించాడు. మార్క్స్ మరణానంతరపు పరిణామాలను ప్రాతిపదికగా చేసుకొని మార్క్స్ నిర్ధారణలను మరింత అభివృద్ధి చేసి విస్తృతపరచగలిగాడు. పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద దశలో సుమారుగా 1900 ప్రాంతంలో ఇది అభివృద్ధి కావడం ప్రారంభించిందని ఆయన భావించాడు. ఇలా గమనించదగిన 5 రకాలైన ఆర్థిక లక్షణాలు ఉన్నట్లుగా ఆయన చూపారు. 1. ఆర్థిక జీవనంలో నిర్ణాయక పాత్రను వహించే గుత్త సంస్థలను సృష్టించే స్థాయికి ఉత్పత్తి, పెట్టుబడుల కేంద్రీకరణ అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందిన ప్రతి పెట్టుబడిదారీ దేశంలోనూ ప్రత్యేకించి జర్మనీ, అమెరికాలలో ఈ పరిణామం చోటు చేసుకున్నది. ఈ క్రమం నిరంతర పెరుగుదల వైపుకు సాగుతున్నది. యుద్ధానంతరం బ్రిటన్లో గుత్త సంస్థలు అపారంగా విస్తరించాయి. ఇంతకుమించిన ఉదాహరణ ఏమంటే London Transport Port Board, Imperial Chemical Industries, Unilever వంటి సంస్థలు 10 కోట్లు పౌండ్లు లేదా అంతకు ఎక్కువ పెట్టుబడులను కలిగి ఉన్నాయి. లండన్ ట్రాన్స్పోర్ట్ బోర్డ్ లేదా ఆ రకమైన బూటకపు ప్రభుత్వరంగ సంస్థలను ఏ రకంగానూ సోషలిస్టు తరహాకు చెందినవిగా మార్క్సిస్టులు భావించరు. దీనికి కారణం ఇవి ప్రైవేట్ పెట్టుబడులను కలిగి ఉండటమే. సులభంగా చెప్పాలంటే పార్లమెంట్ మద్దతు ఉన్న గుత్త సంస్థలివి. ప్రతి పరిశ్రమలోనూ మొత్తం వాణిజ్యంలో అత్యధిక భాగాన్ని ఏవో కొన్ని పెద్ద సంస్థలు సాగిస్తూ ఉంటాయి.
సాధారణంగా ఇవి ధరల నిర్ణయం, కోటాలు తదితర విషయాలలో ఉమ్మడిగా ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. ఆ రకంగా సంయుక్త గుత్త సంస్థలు రూపొందుతాయి. 2. బ్యాంక్ పెట్టుబడి లేక బ్యాంక్ క్యాపిటల్ మరియు పారిశ్రామిక పెట్టుబడి లేక ఇండస్ట్రియల్ క్యాపిటల్తో కలసిపోయి ప్రతి దేశాన్ని పాలించే ద్రవ్య పెట్టుబడి లేక ఫైనాన్స్ క్యాపిటల్ ప్రభుమండలి లేక కౌన్సిల్ ఆఫ్ గవర్నమెంట్ సృష్టించుట జరుగుతుంది. ఈ అంశాన్ని కాస్త వివరించవలసి ఉంది. తొలినాళ్ల కాలంలో పారిశ్రామిక పెట్టుబడిదారులు వేరుగా, బ్యాంకర్లు వేరుగా ఉండేవారు. ఈ బ్యాంకర్లకు పారిశ్రామిక సంస్థలలో కొద్దిగానైనా లేదా ప్రత్యక్షంగానైనా భాగస్వామ్యం ఉండేది కాదు. ఈ సంస్థలకు డబ్బు అప్పుగా ఇచ్చి వడ్డీ రూపంలో వాటి లాభాల్లో భాగాన్ని పొందేవి. అయితే పరిశ్రమలు అభివృద్ధి చెంది షేర్ల కంపెనీలు ఉనికిలోకి రావడంతో బ్యాంక్ యజమానులు పారిశ్రామిక సంస్థల వాటాలను లేదా షేర్లను కొనుగోలు చేయడం ప్రారంభించారు. కాగా సంపన్నులైన పారిశ్రామికవేత్తలు బ్యాంకులలో వాటాలు కొనుగోలు చేయసాగారు. ఆ రకంగా కోటీశ్వరులైన పెట్టుబడిదారులు బ్యాంకర్లుగా బయలుదేరినా, పారిశ్రామికవేత్తలుగా బయలుదేరినా మొత్తం మీద బ్యాంకర్ పారిశ్రామికవేత్తలుగా మారారు. పెట్టుబడిదారీ కార్యకలాపాలు ఏకత్వాన్ని పొంది ఒకే కూటమిగా కలవడంతో వాటి శక్తి అపారంగా పెరిగింది. ప్రత్యేకించి బ్రిటన్లో బడా భూస్వాములు కూడా ఈ కూటమిలో కలిశారు. ఒకానొక పారిశ్రామిక సంస్థతో కలిసి పనిచేస్తూ ఆ రకంగా దానితో సంబంధం పెట్టుకున్న బ్యాంక్, ఆ సంస్థకు డబ్బు అప్పుగా ఇవ్వడమే గాక, ఇతర కంపెనీలకు రుణాలను ఇచ్చేటప్పుడు, బ్యాంకు చెప్పిన సంస్థకే ఆర్డరు ఇవ్వాలన్న షరతును విధించడం ద్వారా కూడా సహాయపడుతుంది. ఈ రకంగా ద్రవ్య పెట్టుబడి కూటమి త్వరితగతిని తన సంపదను పెంచుకుంటుంది. పారిశ్రామిక రంగంలోని విభాగాలపై ఒకదాని తరువాత మరోదానిపై గుత్తాధిపత్యాన్ని సంపాదిస్తుంది. రాజ్యానికి కూడా దాని మాట వేదవాక్కు అని వేరుగా చెప్పనవసరం లేదు. బ్యాంకులు పరిశ్రమలతో విలీనమవుతున్నాయనటానికి చక్కని ఉదాహరణ ఏమిటంటే పారిశ్రామిక సంస్థల డైరెక్టర్లలో బ్యాంకు డైరెక్టర్ల సంఖ్య పెరగడమే. అయితే దీని అర్థం బ్యాంకులకు స్వంతంగా ఇతర పారిశ్రామిక సంస్థలు ఉంటాయని కాదు. ఇక్కడ గమనించవలసిన అంశమేమిటంటే బ్యాంకింగ్ రంగంలో రారాజులనదగ్గవారే పారిశ్రామిక, వాణిజ్య రంగాలలో కూడా రారాజులుగా వెలుగుతూ ఉంటారు. బ్రిటిష్ పెట్టుబడిదారీ వ్యవస్థ అంతటా ఎవరి పెట్టుబడులైతే వ్యాపించి ఉన్నాయో ఆ కోటీశ్వరులు ఒక బృందంగా ఏర్పడతారు. తదనంతర కాలంలో బిగ్ ఫైవ్ గా పేరు మోసిన బ్యాంక్ డైరెక్టర్లు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లండ్ కలిసి 1870లో 157 ఇతర డైరెక్టర్ షిప్పులను కలిగి ఉన్నారు. 1913 నాటికి ఈ సంఖ్య 239కి, 1939 నాటికి 1150కి పెరిగింది. అనేక చిన్న చిన్న సంస్థలను కబళించిన లండన్ ట్రాన్స్పోర్ట్, ఐసిఐల వంటివి కూడా 1939 నాటి సంఖ్యలో చేరి ఉన్నాయని తెలిసిన తరువాతే గాని ఈ అంకెల గొప్పదనమేమిటో అర్థం కాలేదు.
3. సరకుల ఎగుమతికి భిన్నమైన పెట్టుబడి ఎగుమతికి ప్రాధాన్యత పెరగడం. పెట్టుబడిదారీ విధానం తొలిదశలో ఉన్నప్పుడు వస్త్రాలు తదితర వస్తువులను ఇతర దేశాలకు బ్రిటన్ ఎగుమతి చేసేది. ఈ క్రమంలో స్థానిక ఉత్పత్తులను కొనుగోలు చేయడం, ఆ రకంగా బ్రిటిష్ పరిశ్రమకు కావలసిన ముడి సరకులతోనూ, ఆహార పదార్థాలతోనూ తన వస్తువులను మారకం వేయడం జరిగింది. అయితే గత శతాబ్ది ద్వితీయార్ధంలో ప్రత్యేకించి ఆఖరిపాదంలో ద్రవ్య పెట్టుబడి అంతకంతకూ పెరిగిపోయి పెట్టుబడుల ఎగుమతులు ప్రారంభమయ్యాయి. ఇలా చేయడంలో వాణిజ్య మారకం కాక ఏడాదికేడాదికి తమ పెట్టుబడులపై వడ్డీలను పొందడమే లక్ష్యంగా ఉండేది. పరికరాలు తదితరమైన వాటికి సంబంధించిన ఆర్డర్లను ఈ బ్యాంకులతో సంబంధమున్న బ్రిటిష్ పారిశ్రామిక సంస్థలకే ఇవ్వాలనే షరతుపై సాధారణంగా ఈ పెట్టుబడుల ఎగుమతి జరుగుతూ ఉండేది. ఈ పెట్టుబడుల ఎగుమతి అనగా విదేశాలకు లేదా కంపెనీలకు లేదా బ్రిటిష్ వారి స్వాధీనంలో ఉన్న రైల్వే, ఓడరేవు పనులకు ఇచ్చే అప్పులు. ఈ రకంగా ద్రవ్య పెట్టుబడికి సంబంధించిన రెండు విభాగాలు కలిసి పనిచేసేవి. వీటిలో ప్రతి ఒక్కటి చెప్పుకోదగిన లాభాలనార్జిస్తూ ఇచ్చిపుచ్చుకోవడాల నుండి పోటీదార్లను తరిమివేసేవి. 4. ప్రపంచాన్ని తమ మధ్య పంచుకొనే అంతర్జాతీయ గుత్త పెట్టుబడిదారీ సంస్థలు ఏర్పాటు కావడం. ఉక్కు, చమురు ఇంకా అనేక పరిశ్రమలలో ఈ పరిణామం చోటు చేసుకున్నది. మొత్తం విదేశీ వాణిజ్యంలో ఎవరికెంత వాటా అన్న విషయంపై విభిన్న దేశాలకు చెందిన గుత్త సంస్థల మధ్య ఒడంబడిక ఉండేది. తరచుగా ప్రతి సంస్థకు కొన్ని మార్కెట్ల కేటాయింపు జరిగేది. ధరల స్థిరీకరణపై ఒప్పందం ఉండేది. ఈ తరహా ఒడంబడికల పరిమితులు ఏమిటో తరువాత చూద్దాము. 5. అగ్రరాజ్యాలు ప్రపంచాన్ని ప్రాదేశికంగా పంచుకోవడం నిజానికి పూర్తయింది. ఉదాహరణకు 1876లో ఆఫ్రికా భూభాగంలోని 11% ఐరోపా దేశాల క్రింద ఉన్నది. 1900 నాటికి ఇది 90%కి పెరిగింది. ఈ విభజన ప్రాధాన్యత ఏమిటంటే కాస్తో కూస్తో అరక్షితంగా ఉన్న దేశాలను సులభంగా ఆక్రమించుకోవడం ఎంతో కాలం కొనసాగలేదు. సంపన్న దేశాలలోని ద్రవ్య పెట్టుబడి కూటములు తమ అధీనంలోని భూభాగాలను ఎంతో కాలం పాటు విస్తరించలేవు. అలా చేయాలంటే పరస్పరం మూల్యం చెల్లించుకోవాలి. అంటే బ్రహ్మాండమైన యుద్ధాల ద్వారా మాత్రమే విజేత రాజ్యానికి అనుకూలంగా ప్రపంచ పునర్విభజన జరుగుతుంది. ఈ విషయానికి సంబంధించి లెనిన్ సూత్రీకరించిన ప్రత్యేక అంశాలలోని ఒక దానికి ఈనాటికీ ప్రత్యక్ష ప్రాధాన్యత ఉన్నది. ప్రతి సామ్రాజ్యవాద దేశం తన విస్తరణకు వలస దేశాలను లక్ష్యంగా పెట్టుకుంటుందని సాధారణంగా భావిస్తారు. అయితే ఇదంత ప్రాధాన్యత కలది కాదని లెనిన్ చెప్పాడు. స్థూలంగా ఇది సరైనదే అయినప్పటికీ సానుకూల పరిస్థితులు ఉంటే ఐరోపాలోని ఇతర దేశాల పైకి కూడా సామ్రాజ్యవాదులు మళ్లుతారు. అప్పట్లో జర్మనీ, ఇటలీ దేశాల రెండింటి నుండి సాగుతున్న ఫాసిస్టు దురాక్రమణ దీనికొక చక్కని ఉదాహరణ.
ఈ మొత్తం విశ్లేషణ సరైనదేనని గత పాత అనుభవం ధృవీకరిస్తున్నది. పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద దశ ప్రపంచవ్యాప్తంగా అనివార్యమైన బృహత్తర సంక్షోభాలను, యుద్ధాలను కొని తెస్తుందని, మరోవైపున సామ్రాజ్యవాదుల దోపిడికి వ్యతిరేకంగా వలసల్లోనూ, అర్ధవలసల్లోనూ కార్మికవర్గ విప్లవాలు, అణగారిన ప్రజలు తిరుగుబాట్లు సంభవిస్తాయన్న నిర్ధారణకి లెనిన్ వచ్చాడు. చిన్న చిన్న బృందాల చేతుల్లో పెట్టుబడి కేంద్రీకృతం కావడమంటే అర్థమేమిటంటే రాజ్య యంత్రంపై వీరి పలుకుబడి అంతకంతకు పెరగటమన్నమాట. ఆ రకంగా వివిధ దేశాలు చేపట్టే విధానాలు ఈ చిన్న చిన్న బృందాల ప్రయోజనాలకు మరింత ఎక్కువగా ముడిపడి ఉంటాయి. సుంకాలను, కోటాలను, ఇతరమైన ప్రభుత్వ చర్యలను, చిట్టచివరి అస్త్రంగా యుద్ధాన్ని వినియోగించి తమ విదేశీ ప్రత్యర్థులపై ప్రతి దేశంలోనూ పోరాడటానికి ద్రవ్య పెట్టుబడి కూటమికి ఈ అంశమే అవకాశాన్ని కల్గిస్తున్నది. వీక్షకులకు మరింత ఉపయోగమైన సమాచారం అందించుట కొరకై తగిన సలహాలు, సూచనలతో పాటు సద్విమర్శలను క్రింద కామెంట్ విభాగంలో తెలియచేయండి. లాల్ సలాం.